Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే ఈ ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవటం, పెద్దల్ని ఎదిరించటం, వారికి వ్యతిరేకంగా వీరు ప్రవర్తించడం చాలా సహజంగా జరుగుతున్నాయి. అయితే చిన్నపిల్లలదే తెలిసి తెలియనటువంటి వయసు, యువకులు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వీరి జీవితాల్లో మీరు ఇంట్లో ఉన్నాయి మాత్రమే మీరు సరిచేయగలరు, గమనించగలరు. వీరు బయటికి వెళ్ళిన తర్వాత వీరు ఎలాంటి వ్యక్తులతో స్నేహం చేస్తున్నారనే దాని మీద వీరి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. మీ పిల్లలు మంచిగా చదువుతూ మంచి బుద్ధి కలవారు అయ్యుండి మంచి పొజిషన్కి వెళ్తారని మీరు మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళు కూడా బయట కొన్ని స్నేహితుల వల్ల, కొన్ని చెడు అలవాట్ల వల్ల వాళ్ళ యొక్క మార్పు పూర్తిగా మారిపోయి వారి యొక్క జీవితం చాలా దెబ్బతినేవి ఎన్నో చూస్తున్నాం. మీ పిల్లవాడు అన్ని విధాలా మంచిగా ఉన్నా కూడా తన స్నేహితులు ఖచ్చితంగా లేకపోవడం వల్ల, లేదా వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లని మీ పిల్లలకి అలవాటు చేయడం ద్వారా వారి యొక్క మాటలు, ఇంట్లో వాళ్ళు కూడా పెద్దల్ని తల్లిదండ్రుల్ని ఎదిరించే విధానాలను కూడా వీళ్ళు గమనించి ఇలాగే ప్రవర్తించాలేమో అనుకునని ఒకరిని చూసి మరొకరు నేర్చుకోవడం ఈరోజు చాలా సహజంగా మారింది. మొక్కై వంగందే మానయ్యాక వంగదు. చిన్న మొక్కగా ఉన్నప్పుడే ఒక చెట్టును మనం ఎలాగైనా వంచవచ్చు, కానీ అది మహావృక్షం అయితే దాన్ని మనం ఏమి చేయలేం. మీ పిల్లల్ని వాళ్ళు చిన్న చిన్న వయసులో ఇబ్బంది పెట్టేటప్పుడే మీరు మార్చుకోవాలి. అలాగని మీరు వదిలేసి వారు పెద్దవారు అయ్యారు అంటే వారు ఎవరు చెప్పినా కూడా మీ మాటను లెక్క చేయరు, వాళ్ళు వినరు. అలాగే చెడు అలవాట్లకు బానిసలైపోయి వారి యొక్క చదువుని, వారి యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకొని పరాయి స్త్రీ వ్యామోహాల్లో ఆడవారిని ఇబ్బంది పెడుతూ వేరే వాళ్ళని ప్రేమించి అలాగే వారి జీవితాన్ని ఇబ్బంది చేసుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా, వారు చెప్పిన మాట వినకుండా, చెప్పిన వివాహం చేసుకోకుండా వారు స్వేచ్ఛా పక్షుల్లా బ్రతకాలని, మిమ్మల్ని వదిలించుకోవాలని ప్రయత్నం చేసే పురుషులు, కుర్రవాళ్ళు ఎంతోమంది ఈ సమాజంలో ఉన్నారు. మీరు ఇలాంటి వాళ్ళని ఎంతోమంది మేము పూజల ద్వారా, ఆ దుర్గాదేవి శక్తుల ద్వారా ఎంతోమందిని మేము సరిచేశాము, బాగు చేశాము. వాళ్ళు ఈరోజు మంచి దారిలో ఉంటూ, మంచిగా ఉంటూ, తల్లిదండ్రుల మాట వింటూ మంచిగా చదువుకొని బాగుపడుతున్నారు. ఇలాగే ఆడపిల్లలు కూడా చదువుకొని కొంతమంది హాస్టల్కి వెళ్తూ ఉంటారు, కొంతమంది కాలేజీలకు వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్ళే వాళ్ళు కూడా వారు అక్కడ ఏం జరుగుతుందన్నది తల్లిదండ్రులకి తెలియదు.
అక్కడ ఉండేటువంటి వాళ్ళ ప్రవర్తన వల్ల లేదా అక్కడ ఉన్నటువంటి పర్యావరణం వల్ల వాళ్ళు కూడా వేరే వాళ్ళని ఇష్టపడటం, తెలిసి తెలియని వయసులో వాళ్ళ యొక్క మానసిక స్థితి మారిపోవటం, వాళ్ళు చూపించేటువంటి ప్రేమని తల్లిదండ్రుల ప్రేమ కన్నా ఎక్కువగా భావించి వారితోనే జీవితం ఉంటుంది బాగుంటుందని మంచిగా చదువుకొని గొప్ప స్థాయిలోకి వెళ్ళాల్సినటువంటి వాళ్ళు ఈ ప్రేమ పేరుతో ఇబ్బందులు పడి తల్లిదండ్రుల మాటలు చెప్పింది వినక వారు ఇష్టపడిన వాళ్ళనే ప్రేమించి బయటికి వెళ్ళి వివాహాలు చేసుకొని వారి జీవితాలని నాశనం చేసుకొని తిరిగి మళ్ళీ వారి యొక్క కుటుంబాలకు వచ్చే సంఘటనలు మేము ఎన్నో చూసాం, ఎంతోమందిని ఇలాగా బాగు చేశాం. అదేవిధంగా మీ పిల్లలు, ఈ ఆడపిల్లలు అనేవాళ్ళు తెలిసి తెలియని వయసు, వాళ్ళు ఇలాగే వెళ్ళిపోయి మిమ్మల్ని బాధిస్తూ ఉంటారు. దీనివల్ల మీ పరువు నష్టం, మీ పరువు పోతుంది, మానసికంగా కృంగిపోయి మీరు చాలా ఇబ్బంది పడుతూ చాలా మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఇలాగా మీకు కానీ జరిగినట్లయినా లేదా మీ స్నేహితుల కుటుంబాలలో ఇలాగా జరుగుతున్న మీ పిల్లలు మీ మాట వినకుండా పెద్దల్ని ధిక్కరించి ఇష్టపడ్డ వాళ్ళని చేసుకుంటామని లేదా చెడు అలవాట్లకు బానిసలై చదువుకోకుండా వారి యొక్క సొంత ఆలోచనలతో వెళ్ళి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్న అనేవాళ్ళు ఉంటారు. మీరు పెద్దలు వారిని కూర్చోబెట్టి మందలించండి. వారు మాట వినకపోతే నలుగురు పెద్దలతో చెప్పించండి, లేదా వాళ్ళలో మంచి స్నేహితులు కూడా ఉంటారు, ఆ మంచి స్నేహితులతో వాళ్ళతో చెప్పించండి. మీరు చేయాల్సిన ప్రయత్నాలు ఇవన్నీ చేసిన తర్వాత కూడా వారు వినకుండా వారు మీ పరువు తీసే విధంగా నడుచుకున్నట్లయితే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటివి ఎన్నో గతంలో మేము పూజలు చేసి పిల్లల్ని బాగు చేసి వాళ్ళ యొక్క చదువులు చక్కగా ఉండి వాళ్ళు ప్రేమించిన వాటి వాళ్ళని వదిలేసి పెద్దల మాట విని పెద్దలు ప్రే చెప్పినటువంటి సంబంధాన్ని చేసుకొని సంతోషంగా వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇలాగ మీకు జరిగితే కనుక ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. పిల్లలు తెలిసి తెలియ తప్పులు చేసి వారి యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. మీరు పెద్దలు గ్రహించి వాటిని సరిచేసేటువంటి బాధ్యత చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి జాతక సమస్యలకైనా మమ్మల్ని సంప్రదించండి.